వెల్కమ్ టూ కేఆర్ ఫైన్ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ బుధవారం నాడు బోధన్ పట్టణంలోని తట్టికోటలో సిపిఐ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఉద్యమంలో అమరులైన రామకృష్ణ బాలస్వామి విష్ణువర్ధన్ రెడ్డిల సంతాప సభను నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మాస్ లైన్ బోధన్ డివిషన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలు నాడు ఆనాటి చంద్రబాబు నాయుడు పాలనలో ఆయన ప్రపంచ బ్యాంక్ ఏజెంట్గా మారి రాష్ట్ర ప్రజానీకంపై కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచితే వాటికి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని కూడా కలుపుకొని స్థాయి నుండి దశలవారీగా ఉద్యమం ఉధృతమవుతుందని అది ఆగస్టు ఇరవై ఎనిమిది నాడు హైదరాబాద్కు లక్షలాది మంది తరలి వెళ్లారని ట్యాంక్ బండ్ నుండి బషీరుద్దీన్ బాబ్ ఎస్టేట్ వైపు వెళ్తుండగా అక్కడ ఫ్లైఓవర్ వద్ద పోలీసులతో లాఠీ చార్జ్ వాటర్ కెనాల్లతో దాడి రబ్బరు బురెట్లతో మరియు ఫైరింగ్ చేశారని దానిలో రామకృష్ణ బాలస్వామి విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు అమరులయ్యారని అటు ఉద్యమంతో నాటి నుండి నేటి వరకు కరెంట్ ఛార్జీల పెంపుదల ఆగిందని గుర్తు చేస్తారు అదే పోరాట స్ఫూర్తితో నేడు కాంగ్రెస్ పోటీ అసెంబ్లీ ఎన్నికల్లో సమయంలో ఇచ్చిన వాగ్దానాల అమలుకై పోరాడాలని పిలుపునిచ్చారు పింఛన్లు రాని వారందరికీ కొత్తగా ఓ పెన్షన్లు ఇస్తానని ఇస్తున్న పెన్షన్లు పెంచి ఇస్తామని ఇల్లు లేని వారందరికీ డబల్ బెడ్రూమ్ రూమ్లు ఇస్తామని సొంత స్థలాలు ఉన్నవారికి ఇంటి నిర్మాణానికి డబ్బులు ఇస్తామని రైతును దానికి వ్యవసాయ పెట్టుబడి ఖర్చులకు ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని ధరణి సమస్యలను పరిష్కరిస్తామని వ్యవసాయ కూలీల మృతిని ఇస్తామని విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఫీజ్ రియంబర్స్మెంట్ ఆసుపత్రిలో వైద్య బకాయిలు తదితర హామీలన్నింటినీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంద బోధన్ మండల కార్యదర్శి పడాల శంకర్ బి సాయిలు డి పోషెట్టి పీఓడబ్ల్యూ పట్టణ అధ్యక్షురాలు బి నాగమణి కవిత అరుణ లక్ష్మి వెంకటమ్మ ఎం రాము రాజు ఎస్ శ్రీనివాస్ ఎస్ గంగాధర్ నాగేశ్వర్ తదితరులు పాల్గొన్నారు నేటికి ఇరవై నాలుగు సంవత్సరాల నాడు ఆనాటి తెలుగుదేశం పార్టీ పెంచినటువంటి కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా రాష్ట వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజానీకం ఏకమై గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఐక్యమై హైదరాబాద్కెళ్లి పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తే ట్యాంక్ బాండ్ నుండి బాండి నుండి వెళ్తున్నటువంటి వాళ్లపై అంటే ముఖ్యంగా ఆ రోజు ప్రజానీకం రాష్టంలో ఉన్నటువంటి వాళ్ళందరూ పెరిగిన కరెంటు ఛార్జీలు ప్రధానంగా ఆ రోజు జరుగుతున్నటువంటి ప్రజానీకం పైన పాలకుల యొక్క ధరల పెంపుదలని నిరసిస్తూ ముఖ్యంగా ప్రపంచ బ్యాంకు ఏజెంట్గా చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తున్నాడని చెప్పి ప్రపంచ బ్యాంకు చెప్పినట్లే ఇక్కడ అమలవుతున్నాయని చెప్పి దాన్ని నిరసిస్తూ పెరిగినటువంటి కరెంట్ ఛార్జీలని తగ్గించాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతుంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు అక్కడికి వెళ్ళినటువంటి వాళ్లపైన వాటర్ గుర్రాలతోని అదే అదేవిధంగా దాడులు చేపించి రబ్బర్ బుల్లెట్లు అదేవిధంగా బుల్లెట్లతో కూడా దాడి చేపిస్తే అక్కడ నలుగురు అమరులు కావడం జరిగింది విష్ణువర్ధన్ రెడ్డి బాలస్వామి రామకృష్ణ తదితరులు నలుగురు ఆ రోజు ప్రాణాలు అర్పించడం జరిగింది ఆ ప్రాణాలు అర్పించడం మూలంగా ఆ పోరాటానికి ప్రభుత్వం దిగొచ్చింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఉద్యమంలో కలిసి వచ్చింది వామపక్ష పార్టీలు ఐక్యంగా అందరినీ కలుపుకొని పోరాటం చేస్తే ఆ రోజు ఈ ధరలు అనేటటువంటివి తగ్గినాయి అదేవిధంగా అలా పోరాట స్ఫూర్తితోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలని అమలు చేయాలని చెప్పి ఈ రోజు తెలంగాణ రాష్టంలో ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో